హాయ్ అండి, this is Lakshmi. స్థానిక కాలమానం ప్రకారం జనవరి ఇరవైవ తేదీన నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేశారు. అధికార పగ్గాలు చేపట్టిన వెంటనే పెద్దన్న డెబ్బై ఎనిమిది విధ్వంసకర విధానాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించి ప్రపంచ దేశాలకు బిగ్ షాక్ నైతే ఇచ్చారు. ఇలా అనేక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశారు. అమెరికాలో నివసిస్తున్న అక్రమ వలసదారులకు, వలస వచ్చిన వారికి, తాత్కాలిక వీసాలపై ఉంటున్న వారికి అమెరికా గడ్డపై సంతానం జన్మిస్తే ఇకపై జన్మత అమెరికా పౌరసత్వం లభించదు. తల్లిదండ్రులు అమెరికా పౌరులు కాకపోయినా ఇక్కడ పుట్టిన వారి బిడ్డలకు జన్మతా పౌరసత్వం లభించే వెసులుబాటు గత శతాబ్ద కాలంగా అమలవుతోంది. ఈ మేరకు వందేళ్ల క్రితం పద్నాలుగో రాజ్యాంగ సవరణ చేశారు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టాన్ని రద్దు చేయాలని ట్రంప్ ఆదేశించారు. జన్మతా పౌరసత్వం లభించే అవకాశం ఉండొద్దని తేల్చి చెప్పారు. దీనివల్ల లక్షలాది మందికి ఇబ్బందులు ఎదురుకానున్నాయి. ప్రధానంగా అమెరికాలో ఉంటున్న విదేశీయులకు జన్మించే సంతానానికి ఇక్కడ పౌరసత్వం దక్కడం కష్టమే. అయితే ఈ విషయంలో ట్రంప్ నిర్ణయాన్ని కొందరు ఫెడరల్ కోర్టులో సవాల్ చేసినట్లు తెలిసింది. చట్టపరంగా ఇది చెల్లదని అంటున్నారు. ట్రంప్ జారీ చేసిన ఆర్డర్ ప్రకారం అమెరికా గడ్డపై పుట్టిన వారికి పౌరసత్వం రావాలంటే తల్లిదండ్రుల్లో కనీసం ఒక్కరైనా అమెరికా పౌరులై ఉండాలి, లేదా చట్టపరమైన శాశ్వత నివాసిత హోదా green card holder అయి ఉండాలి. ఒకవేళ వలసదారులు అమెరికా సైన్యంలో పనిచేస్తూ ఉంటే వారికి జన్మించే పిల్లలకు కూడా పౌరసత్వం లభిస్తోంది. ప్రస్తుతం సరిహద్దుల్లో వేచి చూస్తున్న డెబ్బై వేల మంది నాన్ మెక్సికన్ శరణార్థులను వెనక్కి పంపించబోతున్నారు. అక్రమ వలసదారులంతా అమెరికాను విడిచిపెట్టి వెళ్లిపోవాల్సిందే, లేకపోతే బలవంతంగానైనా వెళ్లగొడతారు. ఈ విషయంలో ట్రంప్ నిర్ణయానికి చట్టపరమైన సవాళ్లు ఎదురుకాబోతున్నాయి. అమెరికా సార్వభౌమత్వం ప్రమాదంలో పడిందని ట్రంప్ ఎప్పటి నుంచో చెబుతున్నారు. అందుకే మెక్సికో సరిహద్దులో జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటిస్తూ ఉత్తర్వుపై సంతకం చేశారు. దీంతో మెక్సికో సరిహద్దులో భద్రత మరింత కట్టుదిట్టం చేయడానికి గోడ నిర్మాణానికి స్వేచ్ఛగా నిధులు వాడుకునే అవకాశం ట్రంప్ కు లభించింది. అమెరికాలో చెలరేగిపోతున్న మాదక ద్రవ్య ముఠాలు, అంతర్జాతీయ డ్రగ్స్ గ్యాంగులను విదేశీ ఉగ్రవాద సంస్థలుగా పరిగణిస్తూ ట్రంప్ ఉత్తర్వు జారీ చేశారు. ఇస్లామిక్ స్టేట్ వంటి అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థలున్న జాబితాలో చేరబోతున్నాయి. అంటే డ్రగ్స్ గ్యాంగులపై కఠిన చర్యలు తీసుకోబోతున్నారు ట్రంప్. ట్రంప్ జాతీయ ఇంధన అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. చమురు నిల్వలు పెంచాలని ఆదేశించారు. అమెరికాలో టిక్ టాక్ పై నిషేధం విధిస్తూ తీసుకొచ్చిన చట్టం అమలును ట్రంప్ డెబ్బై ఐదు రోజుల పాటు వాయిదా వేశారు. చైనాకు చెందిన టిక్ టాక్ ఇప్పటికిప్పుడు వచ్చిన ఇబ్బందేమీ లేదు. టిక్ టాక్ ను తొలుత వ్యతిరేకించిన ట్రంప్ తరువాత సానుకూలంగా మారిపోయారు. ఎన్నిక ప్రచారంలో ఈ మాధ్యమాన్ని చక్కగా వాడుకున్నారు ట్రంప్. అమెరికా సైన్యంతో పాటు కొన్ని ఇతర విభాగాల్లో తప్ప ప్రభుత్వంలో కొత్త నియామకాలు చేపట్టవద్దని ట్రంప్ తేల్చి చెప్పారు. ప్రభుత్వంపై ట్రంప్ పూర్తి పట్టు సాధించేదాకా నియామకాలు ఉండవు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులంతా ఆఫీసులకు ఖచ్చితంగా హాజరై విధులు నిర్వర్తించాల్సిందేనని, ఇంటి నుండి పనిచేసే వెసులుబాటు ఎవరికీ ఉండదని ట్రంప్ స్పష్టం చేశారు. విదేశాలకు ఆర్థిక సాయం తాత్కాలికంగా నిలిపివేస్తూ మరో నిర్ణయం తీసుకున్నారు ట్రంప్. లింగ మార్పిడి చేయించుకున్న వారికి ట్రంప్ చేదువార్త చెప్పారు. అమెరికాలో ఇకపై పురుష, మహిళ అనే రెండు లింగాలను మాత్రమే పరిగణలోకి తీసుకుంటామని, మూడో లింగాన్ని గుర్తించడం లేదని స్పష్టం చేశారు. మహిళలు గాని పురుషులు గాని లింగ మార్పిడి చేయించుకోవడానికి వీల్లేదని పేర్కొన్నారు.
అయితే ఈ నిర్ణయాన్ని అమలు చేయడంలో ఇక్కట్లు ఎదురయ్యే అవకాశాలున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరవ తేదీన క్యాపిటల్ భవనంపై దాడి కేసులో నిందితులైన తన మద్దతుదారులకు ట్రంప్ క్షమాభిక్ష ప్రసాదించేశారు. దోషులుగా తేలిన వారికి విముక్తి కల్పించారు. జైలు శిక్షలు సైతం రద్దు చేశారు. ఉద్యోగం, ఉపాధి కోసం అమెరికాకు వలస వచ్చి నేరాలకు పాల్పడిన వారికి మరణశిక్ష విధించబోతున్నారు ట్రంప్. అమెరికాలో ఇటీవల మరణశిక్షలు విధించలేదు. ట్రంప్ వాటిని పునరుద్ధరిస్తున్నారు. హత్యలు చేసిన వారికి మరణశిక్ష విధిస్తారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ డబ్ల్యూహెచ్ఓకి ట్రంప్ గుడ్ బై చెప్పేశారు. రెండు వేల ఇరవైలో కోవిడ్ నైన్టీన్ మహమ్మారి ఉధృత సమయంలో WHO వ్యవహార శైలి పట్ల ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అమెరికా పట్ల ఆ సంస్థ స్పందన సక్రమంగా లేదని విమర్శించారు. చైనా పట్ల పక్షపాతం చూపుతోందని మండిపడ్డారు. ట్రంప్ తాజా నిర్ణయంపై WHO విచారం వ్యక్తం చేసింది. అమెరికాలో ప్రస్తుతం ఒక కోటి నలభై లక్షల మంది చట్టవిరుద్ధమైన వలసదారులున్నట్లు అంచనా. వీరిలో ఏడు లక్షల మంది భారతీయులు ఉన్నారు. ట్రంప్ తాజా నిర్ణయంతో వీరి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అక్రమ వలసదారులను బయటకు పంపించాలని ట్రంప్ కంకణం కట్టుకున్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ స్థాయిలో అక్రమ వలసదారులు వెనక్కి పంపడం ఇదే మొదటిసారి. అక్రమంగా వలస వచ్చిన వారు Florida, Texas, New York, New Jersey తదితర రాష్ట్రాల్లో ఉన్నారు. చిన్నా చితకా పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. తక్కువ వేతనానికే కూలీలు లభిస్తుండటంతో గత ప్రభుత్వాలు వీరిని చూసి చూడనట్లు వదిలేశాయి. ట్రంప్ మాత్రం వీరిని బయటికి నెట్టేయాలని గట్టి పట్టుదలతో ఉన్నారు. పరిపాలనను పరుగులు పెట్టించడానికి డొనాల్డ్ ట్రంప్ ఎంచుకున్న మార్గం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్. కాంగ్రెస్ అనుమతి లేకుండానే అధ్యక్షుడు కొన్ని నిర్ణయాలు తీసుకునే అధికారం ఇలాంటి ఉత్తర్వుల ద్వారా లభిస్తుంది. అయితే కొన్ని పరిమితులు ఉంటాయి. ప్రభుత్వం ఎలా వ్యవహరించాలని అధ్యక్షుడు కోరుకుంటాడో ఆ మేరకు కొన్ని స్టేట్మెంట్లపై సంతకాలు చేస్తాడు. ఆ స్టేట్మెంట్లను ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు ఉంటారు. ఇలాంటి ఆర్డర్లు ఒక రకంగా సలహాలు, విజ్ఞప్తులు లాంటివి. కొన్ని ఆర్డర్లను సవాల్ చేయడానికి వీల్లేదు. కొన్నింటిని కోర్టుల్లో సవాల్ చేయొచ్చు. కాంగ్రెస్ లేదా కోర్టులు ఇలాంటి ఉత్తర్వులు నిలిపివేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఏది ఏమైనా ట్రంప్ రాకతో భారతీయుల గ్రీన్ కార్డ్స్ ఇక కష్టతరమే. హెచ్ వన్ బి వీసాలపై ట్రంప్ వైఖరి ఎలా ఉండబోతోందో వేచి చూడాలి. ఇక చదువుల కోసం అమెరికా వెళ్లాలనుకునేవారు అన్ని విధాలుగా ఆలోచిస్తేనే మంచిది. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.